ఆదివారము మార్గశిర పౌర్ణమి రాబోతుంది. ఆదివారము పౌర్ణమి రావటం చాలా విశేషం. అయితే ఈ మార్గశిర పౌర్ణమి రోజు వేప చెట్టు కనిపిస్తే దాని దగ్గర ఇది పడవేయండి. 24 గంటల్లో కోట్లు వచ్చి పడతాయి. ఎంతో మహిమాన్వితమైన ఈ మార్గశిర పౌర్ణమి రోజు వేప చెట్టు మొదట్లో ఇది పడేయటం వల్ల మీకు అదృష్టం పడుతుంది. మీకు ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. హిందూ ధర్మంలో కొన్ని చెట్లు పూజనీయమైన చెట్లుగా, పవిత్రమైన చెట్లుగాను గుర్తించబడింది. అందులో వేప చెట్టు ఒకటి. వేప చెట్టు ఆరోగ్యపరంగా మేలు చేయటమే కాకుండా వాస్తుపరంగానూ అనేక ప్రయోజనాలను చేకూరుస్తుంది. హిందూ మతంలో వేప చెట్టుకు ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉంది. ఈ వేప చెట్టును పూజిస్తే దేవతలు, దేవుళ్ళు సంతోషిస్తారని జ్యోతిష్యులు చెప్తారు. ఈ చెట్టుపైనే దేవుళ్ళు నివసిస్తారని నమ్ముతూ ఉంటారు. అందుకే ఈ చెట్టుకు పూజలు చేస్తూ ఉంటారు. వేప చెట్టును పూజిస్తే మన జీవితంలోని బాధలన్నీ కూడా తొలగిపోతాయని నమ్ముతూ ఉంటారు. ఎన్నో ప్రయోజనాలు ఉన్న వేప చెట్టు దగ్గర పౌర్ణమి రోజు వీటిని పడేస్తే మీకు ఉన్న కష్టాలు, సమస్యలు అన్నీ కూడా 24 గంటల్లో తొలగిపోతాయి. మనలో చాలామంది ఆర్థిక సమస్యలతో, అప్పుల బాధలతో బాధపడుతూ ఉన్నారు. అలాగే వీటితో పాటు కుటుంబ సమస్యలు, ఇరుగు పొరుగు వారితో గొడవలు వల్ల మనశ్శాంతి కరువై ఉన్నవారు కూడా ఉన్నారు. డబ్బు ఉంటే మనశ్శాంతి లేదని, మనశ్శాంతిగా ఉన్నా డబ్బు లేకపోతే ఇబ్బందులు పడుతూ ఉన్నామని చాలామంది అంటూ ఉంటారు. ఒకరి ఇంట్లో అప్పుల సమస్యలు ఉంటే ఒకరి ఇంట్లో కుటుంబ సమస్యలు ఉంటాయి. ఆర్థిక పరంగా మరియు కుటుంబ పరంగా అంతా బాగుంటుంది అనుకుంటే ఇరుగు పొరుగు వారితో గొడవలు జరుగుతూ ఉంటాయి. మీరు ఇలా ఏ సమస్యలు ఎదుర్కొంటున్నా ఈ పౌర్ణమి రోజు వేప చెట్టు దగ్గర ఇప్పుడు మనం చెప్పుకునే దానిని పడేయండి. దీనిని పడేయటం వల్ల సగం దరిద్రం పోయినట్లుగా ఉంటుంది. మరి ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజు వేప చెట్టు మొదట్లో ఏం పడేయాలో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అలాగే ఈ పౌర్ణమి యొక్క విశిష్టత గురించి, ఈ పౌర్ణమి వెనుక ఉన్న కథల గురించి కూడా తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ముందైతే మా వీడియోకి ఒక లైక్ కొట్టండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. మన హిందూ సాంప్రదాయంలో పౌర్ణమికి ఎంతో విశేషమైన స్థానం ఉంది. పౌర్ణమి రోజు చేసే పూజలు అన్ని దేవతలకు చేసినట్లే అని నమ్మకం. హిందూ పురాణాల ప్రకారం కార్తీక పౌర్ణమి నుండి మార్గశిర పౌర్ణమి వరకు యమధర్మరాజు తన కోరలు తెరుచుకుని ఉంటాడు. దీంతో అనేక రకాల వ్యాధులు, అనారోగ్య సమస్యలు తొలగుతాయి. ఈ కోరల పున్నమి యమధర్మరాజుకు ఎంతో ప్రీతికరమైనది. ఈ రోజు యమధర్మరాజును పూజించటం వల్ల శాంతించి అనుగ్రహిస్తాడని భక్తుల ప్రగాఢ నమ్మకం.
ఇక కోరల పౌర్ణమి రోజున కుడుములు చేసి వాటిని కోరికి కుక్కలకు వేయటం కొన్ని ప్రాంతాలలో కనిపిస్తూ ఉంటుంది. కుక్క కాలభైరవుడి వాహనంగా చెప్పబడుతోంది కాబట్టి ఇలా చేయటం వల్ల ఆ స్వామి అనుగ్రహం కూడా లభిస్తుందని పురాణాలలో చెప్పబడుతుంది. ఈరోజు కోరల అమ్మవారిని పూజిస్తారు కనుక కోరల పౌర్ణమి అని పేరు వచ్చింది. కోరల అమ్మవారు సాక్షాత్తు చిత్రగుప్తుడి సోదరి. మార్గశిర పౌర్ణమి రోజున చిత్రగుప్తుడు తన చెల్లి ఇంటికి వస్తాడు. అన్నయ్య చిత్రగుప్తుడు ఇంటికి రావటంతో చెల్లెలు కోరల ఆనందంతో ఘనమైన విందును ఏర్పాటు చేస్తుంది. చిత్రగుప్తుడు చెల్లిని ఆశీర్వదిస్తూ మార్గశిర పౌర్ణమి రోజు ఎవరైతే కోరలను పూజిస్తారో వారికి నరకబాధలు, అపమృత్యు భయము ఉండదని వరం ఇస్తాడు. చిత్రగుప్తుడిపై గల అభిమానంతో ఆయన మాట నెరవేరేలా తాను కూడా సహకరిస్తానని యమధర్మరాజు సమర్థించాడు. అప్పట్నుంచి మార్గశిర పౌర్ణమి రోజున కోరలమ్మను పూజించటం ప్రారంభమయ్యింది. ఈరోజు కోరలమ్మకు మినప రొట్టెను నైవేద్యంగా సమర్పించాలి. అలాగే ఈరోజు చంద్రుణ్ణి పూజించాలి. చంద్రవ్రతం చేయాలని పురాణాలు చెప్తూ ఉన్నాయి. మార్గశిర పౌర్ణమి రోజు కోరలమ్మను పూజిస్తే ఆమె అనుగ్రహం కలిగి నరకబాధలు, అపమృత్యు భయాలు తొలగిపోతాయి. ఈ దత్తాత్రేయ జయంతి కోరల పౌర్ణమి రోజు భక్తులు తెల్లవారుజామునే నదీ స్నానం లేదా ఏటి స్నానం చేయాలి. ఇలా చేస్తే జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. ఇలా నదీ స్నానం చేయలేని వారు ఇంట్లో స్నానం చేసే సమయంలో నీటిలో చిటికెడు ఉప్పు లేదా ఉసిరికాయను లేదా ఉసిరి ఆకులను వేసుకుని స్నానం చేయాలి. ఆడవారైతే ముఖానికి పసుపు రాసుకుని స్నానం చేయాలి. అదేవిధంగా మంగళసూత్రాలకు కూడా ఆ పసుపును రాసి 3 చెంబుల నీటిని నెత్తి మీద నుంచి పోసుకోవాలి. ఇలా స్నానం చేస్తే జన్మల పాపాలు ఆ నీటి ద్వారా పోతాయి. స్త్రీలకు దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. కోటి జన్మల పుణ్యం వస్తుంది. మీ ఒంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ, దిష్టి దోషం, దరిద్రం మొత్తం కూడా పోయి శారీరక మానసిక ఆరోగ్యం కలుగుతుంది. మీ ఒంటికి నూతన ఉత్తేజం వస్తుంది. శరీరంలోని వ్యాధులు తెలియకుండానే నయమైపోతాయి. అన్ని దోషాలు కూడా పోతాయి. కాబట్టి మీరు కూడా రేపు పౌర్ణమి రోజు ఈ విధంగా స్నానం చేసి మంచి ఫలితాలను పొందండి.
ఇక వీడియోలోకి వస్తే ఎంతో పవిత్రమైన ఈ పౌర్ణమి రోజు మీరు ఒక 2 లవంగాలను తీసుకోండి. మంచివి తీసుకోవాలి. మొగ్గ ఉన్న లవంగాలను మాత్రమే తీసుకోవాలి. మొగ్గ ఉన్న లవంగాలను తీసుకొని మీకు దగ్గరలో ఉండే వేప చెట్టు దగ్గరకు వెళ్ళండి. ఆ వేప చెట్టును మీ ఇష్టదైవంగా భావించి మీకు ఉన్న సమస్యల గురించి చెప్పుకోండి. ఒక మనిషికి ఎలా అయితే చెప్పుకుంటూ ఉంటారో అలా వేప చెట్టుకు చెప్పుకోండి. తర్వాత ఆ 2 లవంగాలతో మీ తల చుట్టూ 3 సార్లు తిప్పి వాటిని వేప చెట్టు మొదట్లో పడేయండి. లవంగాలు చాలా శక్తివంతమైనవి. నెగిటివ్ ఎనర్జీని, మీ కష్టాలను చాలా సులభంగా లాగేసుకుంటూ ఉంటాయి. లవంగాలు సుగంధ ద్రవ్యాలలో ఒకటి. లవంగాలతో లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవచ్చు. లవంగాలతో పరిహారం చేయటం వలన ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి.
కుటుంబ సమస్యలు కూడా తొలగిపోతాయి. మీరు లవంగాలతో దిష్టి తీసేసుకునేటప్పుడు మీరు ఏ వ్యక్తుల వల్ల ఎక్కువగా సమస్యలు పడుతూ ఉన్నారో, ఏ వ్యక్తులు పదే పదే మీపై నిందారోపణలు వేయాలని చూస్తూ ఉన్నారో వారి పేరును చెప్పుకోండి. కుటుంబ సభ్యులు ఎవరైతే మీ మాట వినక మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉన్నారో వారి గురించి చెప్పుకొని అందరూ కూడా మీకు అనుకూలంగా మారాలని కోరుకోండి. మీకు ఉన్న అన్ని సమస్యలు తీరాలని కోరుకుంటూ ఆ లవంగాలను వేప చెట్టు మొదట్లో పడేయండి. పౌర్ణమి రోజు ఇలా లవంగాలతో దిష్టి తీసుకొని వాటిని వేప చెట్టు మొదట్లో పడేయటం వల్ల 24 గంటల్లో మీకు ఉన్న సమస్యలన్నీ కూడా తీరిపోయి కోట్లు వచ్చి పడతాయి. మీపై ఉన్న ఏడ్పులు అన్నీ కూడా పోతాయి. మీకు వ్యతిరేకంగా ఉన్న వ్యక్తులు అనుకూలంగా మారుతారు. ఇంకా లవంగాలు మీ ఆదాయ మార్గాలను పెంచుతూ ఉంటాయి. మీకు డబ్బును ఆకర్షించే శక్తిని కూడా కలిగిస్తూ ఉంటాయి. ఇలా లవంగాలు వేప చెట్టు మొదట్లో పడేశాక మీకు కలిగే ఇబ్బందులు తొలగిపోతాయి. ఆర్థిక పరంగా ఎదగడానికి మార్గాలు దొరుకుతాయి. చేతి నిండా డబ్బు ఉంటుంది. లవంగాలతో పరిహారం చేస్తే అన్ని దోషాలు కూడా తొలగిపోతాయి.
వేప చెట్టులో ఇద్దరు దేవతలు కలిసి నివసిస్తారు. ఒకరు దుర్గామాత, మరొకరు సీతామాత. అందుకే ఈ చెట్టును పవిత్రంగా భావిస్తారు. రోజు పూజ చేస్తూ ఉంటారు. వేప చెట్టును పూజించటం వల్ల మనం సకల బాధల నుంచి బయటపడతామని జ్యోతిష్యులు చెప్తూ ఉన్నారు. వేప చెట్టును పూజిస్తే కుటుంబంలో మన జీవితంలో ఉండే అన్ని రకాల నెగిటివిటీ తొలగిపోతుంది. అంతేకాకుండా ఇది మన జీవితంలో సానుకూలతను పెంచుతుంది కూడా. గ్రహ దోషాల నుండి మీపై ఉన్న చెడును తొలగించే వరకు వేప చెట్టు మీకు ఎంతో సహాయం చేస్తుంది. వేప చెట్టును స్వచ్ఛమైన మనసు, శరీరంతో పూజించిన వారికి దేవతల ఇంటిలో అనుగ్రహం లభిస్తుందని జ్యోతిష్యులు చెప్తూ ఉన్నారు. దీంతో మీ కుటుంబంలో ఎలాంటి సమస్యలు రావు. అలాగే కుటుంబంలో ఆనందం వెల్లివిరుస్తుంది. వేప చెట్టును పూజించటం వల్ల ఎన్నో దైవ అనుగ్రహాలను పొందుతారు. అలాగే ఇది మీ ఇంట్లో దుష్ట శక్తులను నశించేలాగా చేస్తుంది. దీనితో ఎవరి చెడు కన్ను మిమ్మల్ని తాకదు, దిష్టి తాకదు. వేప చెట్టును పూజించటం వల్ల పితృదోషం కూడా తొలగిపోతుందని జ్యోతిష్యులు చెప్తూ ఉన్నారు. అలాగే పూర్వీకుల ఆశీస్సులు కూడా మీపై ఉంటాయి.
మరి ప్రతి ఒక్కరూ కూడా ఈ పౌర్ణమి రోజు వేప చెట్టు మొదట్లో లవంగాలను పడేసి కష్టాలను దూరం చేసుకోండి. ఆర్థికంగా బాగా అభివృద్ధి చెందండి.
మార్గశిర పౌర్ణమి రోజున దత్తాత్రేయ స్వామి జయంతిగా జరుపుకుంటూ ఉంటారు. సప్త ఋషులలో ఒకరైన అత్రి మహర్షి అనసూయ దంపతులకు మార్గశిర పూర్ణిమ రోజున త్రిమూర్తుల అంశతో దత్తాత్రేయుడు జన్మించాడు. సృష్టికర్త బ్రహ్మ సృష్టికి ముందుగా అత్రిని సృష్టించారు. అత్రి మహా తపస్సంపన్నుడు. అత్రికి కర్దమ ప్రజాపతి కూతురు అనసూయతో వివాహం జరుగుతుంది. అనసూయ మహాపతివ్రతగా పేరు తెచ్చుకుంది.
ఒకసారి త్రిమూర్తులు మానవ రూపంలో అత్రి మహర్షి ఆశ్రమానికి వచ్చారు. వారు ఆశ్రమంలో కాలు మోపగానే భూమి పులకిస్తుంది. జంతువులు, పక్షులు ఆనందంగా కేరింతలు కొడతాయి. పూలతో నిండిన చెట్టు కొమ్మలు పరవశంగా అటు ఇటు ఊగుతాయి. ఆహ్లాదకరమైన వాతావరణంలో ఆనందంతో కేరింతలు కొడుతున్న ఋషి బాలుణ్ణి చూసిన త్రిమూర్తులు మనం కూడా కొంతకాలం అత్రి ఆశ్రమంలో ఉండాలి అని అనుకుంటారు. ఆశ్రమానికి వచ్చిన అతిథులకు అత్రి దంపతులు సకలోపచారాలు చేసి ఆతిథ్యం స్వీకరించమని కోరతారు. అయితే ఆతిథ్యం స్వీకరించడానికి త్రిమూర్తులు ఒక షరతు పెడతారు. అనసూయ శరీరంపై ఎటువంటి వస్త్రాలు లేకుండా నగ్నంగా వడ్డించాలని షరతు పెడతారు. వచ్చిన వారు సాక్షాత్తు త్రిమూర్తులేనని గ్రహించిన అనసూయ తన మంత్రశక్తితో త్రిమూర్తులను పసిపిల్లలుగా మార్చి వారికి ఆశ్రమంలో స్నానం ఇచ్చి ఆకలి తీరుస్తుంది. ఆశ్రమంలో త్రిమూర్తులు ఆనందంగా గడుపుతూ ఉంటారు. సరస్వతి, లక్ష్మి, పార్వతులు భర్తలను వెతుక్కుంటూ అత్రి మహర్షి ఆశ్రమానికి వస్తారు. పసిపిల్లలుగా ఉన్న తమ భర్తలను గుర్తించలేక తమ భర్తలకు యథారూపమివ్వమని అనసూయాదేవిని కోరుకుంటారు. అప్పుడు అనసూయ తన మంత్రశక్తితో త్రిమూర్తులకు యథారూపమిస్తుంది. అత్రి దంపతుల భక్తి, వారు చూపించిన పుత్ర వాత్సల్యానికి మెచ్చి త్రిమూర్తుల అంశతో ముగ్గురు పిల్లలుగా జన్మించేటట్లు త్రిమూర్తులు వరమిస్తారు. తర్వాతి కాలంలో మహా తపస్సంపన్నుడైన అత్రి మహర్షి నేత్రం నుంచి బ్రహ్మచంద్రుడిగా జన్మిస్తాడు. అనసూయ గర్భమున శ్రీ మహావిష్ణువు దత్తాత్రేయుడుగాను, పరమేశ్వరుడు దుర్వాస మహర్షిగాను జన్మిస్తారు. శ్రీ మహావిష్ణువు అంశతో జన్మించిన దత్తాత్రేయునిలో బ్రహ్మ మహేశ్వరుల శక్తి కూడా ప్రవేశించి దత్తాత్రేయుడు మహాజ్ఞానిగా మారుతాడు. మహా తపస్సంపన్నుడైన దత్తాత్రేయుడు దేవతలకు, ఋషులకు, మానవులకు జ్ఞానబోధ చేసి ఆదిగురువుగా గుర్తింపు పొందుతాడు. దత్తాత్రేయుడు 16 అవతారములతో కనిపించి భక్తులను అనుగ్రహించినట్లుగా చెప్తూ ఉంటారు. గత కొన్ని శతాబ్దాలుగా అవతరించిన గురువులు కూడా తాము దత్తాత్రేయ అంశగా చెప్పుకుంటూ ఉన్నారు.
పౌర్ణమి నాడు దత్తుని పాలతో అభిషేకించి మనస్సులోని కోరికలను ఆయనకు తెలియజేస్తే విజయమును చేకూరుస్తాడు. దత్తాత్రేయ స్వామి వారిని పూజిస్తే భూత ప్రేత పిశాచాలు బాధించవు, గురుగ్రహ దోషాలు తొలగిపోతాయి. దత్తాత్రేయ స్వామిని పూజిస్తే విద్యార్థులకు స్వామి అనుగ్రహంతో చదువు బాగా వస్తుంది. మేడు చెట్టు మొదట్లో ఉండడానికి దత్తుడు ఇష్టపడుతూ ఉంటాడు. ఆ మేడు చెట్టును మనము పూజాభావంతో చూస్తాము. మేడి దత్తునికి ప్రియమైన చెట్టు. దీని ఆకులు, కాండము, పండ్లు, దాని నుంచి వచ్చే గాలి అన్నీ ఔషధప్రాయమే. ఏ జీవులకేది కావాలో ఈ ఔషధవర వృక్షం అందిస్తున్నట్లు ఎవరికేది అవసరమో దాన్ని అనుగ్రహిస్తాడు దత్తాత్రేయుడు. అట్టి చెట్టు కింద కూర్చొని శ్రీ దత్తాత్రేయుని మంత్రం జపిస్తే
ఈ కలియుగంలో నామస్మరణ మాత్రానే తరించగల అవకాశము మానవ జాతికున్నది. కనుక ఈరోజు మేడి చెట్టుని తాకిన, మేడి చెట్టుకు నమస్కారం చేస్తూ ఉన్న దరిద్రం పోయి జ్ఞానం అనే సంపద పెరుగుతుంది.